ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. Welcome to P M seven. అందరికీ అందుబాటులో ఉండేటువంటి సంపూర్ణ సమాచారం మీ చేతిలో. మరి ఇటువంటి మంచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్షఫలాలు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో పక్షఫలాలు అంటే పదిహేను రోజులు నెలలో రెండు భాగాలు చేసి మొదటి భాగం ఎలా ఉంటుంది, రెండవ భాగం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల్లో చెప్పేటువంటి ప్రయత్నంలో భాగమే ఈ పక్ష ఫలితాలు. మరి డిసెంబర్ మొదటి పక్షం ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? చాలా చాలా మంచి అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధనయోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, share market, speculation, communities, crypto currency, bitcoins, లాటరీలు జూదం వల్ల ధన ప్రాప్తి. అంటే ఈ పదిహేను రోజులు కూడా మీకు చాలా మంచి యోగాలు ఉన్నాయి. ప్రతిరోజు అంటే రోజు ఫలాల్లో ఏదన్నా ఒక రోజు మూడు రోజులు బాగాలేకపోవచ్చు కాక, కానీ ఓవరాల్గా ఫిఫ్టీన్ డేస్ మీకు చాలా మంచి శుభ ప్రయోజనాలు. అంటే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు అద్భుతమైనటువంటి శుభయోగాన్ని, ఆనందయోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా మంచి విషయం లాభం. ఎలాగూ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా పాపం, సో ఆ ఎన్నికల్లో కూడా మంచి విజయం సాధించే అవకాశం, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకోబోతున్నారు, ఇందులో సందేహం లేదు. సో ఏమో పన్నెండు రాసులకు అలాగే ఉంటుందా ఏమో, పన్నెండు రాసుల వారికి కూడా ఆయా ప్రాంతంలో ఆ రాసుల వారి గెలవచ్చుగాక, అయితే ఇంకో రాసుల వారికి కూడా గెలిచే అవకాశం ఉంటుంది కాక, బట్ ఈ రాశి వారికి మాత్రం గెలుపు దిశగా మీరు ప్రయాణించే అవకాశం, రాజకీయ లబ్ధి పొందుకునే అవకాశం కనపడుతోంది. మరి కళాకారులకి క్రీడాకారులకి ఎలా ఉండబోతుంది? స్వదేశంలోనూ విదేశాల్లోనూ మంచి పేరు ప్రతిష్టలు, ధనయోగము, ఐశ్వర్యం, క్రీడాకారులకి లాభం, అనుకున్నటువంటి క్రీడా సామర్థ్యము, పేరు ప్రఖ్యాతులు, ఏమో కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నతమైనటువంటి ఖేల్ రత్న అవార్డు ఎలాంటి అంటే క్రీడల రత్న అవార్డు ఉంటాయి కదా, అటువంటి అవార్డుకి ఈ రాశి వారిని నామినేట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మంచి అనుకూలమైనటువంటి క్రీడల్లో కళాకారులకి లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి అవకాశం, సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం, వివాహ యోగము, సంతాన యోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్యపోయేటువంటి అదృష్ట యోగము, ఏ పని చేసినా కలిసి రావడం, share market, speculation, communities, crypto currency, bitcoins లాటరీల వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు, మంచి అనుకూలమైనటువంటి భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యులతో ఆనంద యోగాలు, తీర్థయాత్ర సేవన చేసేటువంటి అవకాశం, సోదరుల మధ్య మంచి మైత్రి పొందుకునేటువంటి శుభయోగం, వస్తువాహనాదులు కొనుగోలు చేయొచ్చు, సెకండ్ హ్యాండ్ కానీ ఫస్ట్ హ్యాండ్ కానీ వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, ప్రయాణం వల్ల లాభం, తీర్థయాత్ర ప్రయాణం కావచ్చు లేదా విదేశీ ప్రయాణం కావచ్చు, ఏదైనా సరే ప్రయాణం కూడా అత్యుత్తమ అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగించేటువంటి అవకాశం కనపడుతోంది.
ధనం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, సుఖము, సంతోషం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ అయిన వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు, చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ప్రయాణ లాభాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. చాలా మంచి ప్రశాంతత, ఆనందయోగం, ఐశ్వర్యం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునేటువంటి శుభగడియలు. అలాగే ఆరోగ్యవంత శుభయోగాలు. విదేశీయాన ప్రయాణం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ఆనందకరమైనటువంటి సంపద, చాలా మంచి లాభాలు ఉన్నాయి. రుణ విముక్తులయ్యేటువంటి అవకాశం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, ఈవెంట్స్ చేసేవారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. ఈ పక్షం మొత్తం కూడా మీరు చాలా మంచి కుటుంబ పరంగా అభివృద్ధి, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కోర్టు వాదాలు శ్రమించడం, ఇలా ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క అభివృద్ధిని పొందుకోగలిగేటువంటి శుభమైనటువంటి యోగంగా చెప్పబడుతోంది. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.